సర్పదోష అకాల మృత్యుదోష అవాంతర గ్రహదోష నరదృష్టి దోష మమ గృహేషు వాస్తుదోష నివారణార్థం మమ అన్యోన్య దాంపత్య సుఖజీవన ప్రాప్త్యర్థం మమ శరీర సంపూర్ణ ఆరోగ్యత ఫలసిద్ధ్యర్థం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి స్థిర గృహలక్ష్మి సంపూర్ణ కృప కటాక్ష అనుగ్రహత ఫలసిద్ధ్యర్థం మమ కుమారస్య పుత్రికస్య విద్య ఉద్యోగ వ్యాపార విదేశీయాన పాణిగ్రహణ అధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థం వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవత ముద్దిశ్య వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యధానశక్తి యావచ్చక్తి ధ్యాన ఆవాహన సాయంకాల ప్రదోషకాల సమయే ధ్యాన ఆవాహన నవరత్న ఉత్సవ సందర్భ సమయే ప్రథమ దివసే యధానశక్తి సాయంకాల లక్ష్మీ గణాధిపతి నవగ్రహ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి షోడశ ఉపచార పూజనంచ కరిష్యే. ఆదౌ నిర్విఘ్న పరి సమాప్త్యర్థం కలశ గణాధిపతి ప్రార్థనాపూర్వక నమస్కారం కరిష్యామః. స్వామికి మంచి నమస్కారం చేసుకొని మా యథాశక్తి కొలది నవరాత్ర ఉత్సవ సందర్భంగా ప్రథమ దివసం నాడు పూజ ప్రారంభం చేస్తున్నాం. మాకు అన్ని రకాలుగా శుభాలు కలగాలని చెప్పి అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి. ఓం ఆదౌ నిర్మాభ్యర్థం కలశ గణాధిపతి ప్రార్థనాపూర్వక నమస్కారం కరిష్యామః. ఆ పల్లెలో వదిలిపెట్టండి. కలశం గంధ పుష్పైరభ్యచ్చ. ఆ కలశంలా మీ ముందరున్న చెంబు లోపల రెండు అక్షతలు వేయండి, ఒక పువ్వు వేయండి. కలశం గంధ పుష్పైరభ్యచ్చ. ఒక్కసారి ఆ చెంబు మీద ఒకసారి చేయి పెట్టండి. కలశం గంధ పుష్పైరభ్యచ్చ కలశస్సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర మధ్యే వక్షో సాగరా సర్వే సప్తగ్ని పాపసుందర ఋగ్వేద యజుర్వేద సామ వేదోక్షరణ అంగైశ్రితా సర్వే కలశంత సమాశ్రిత.
ఆ తమలపాకును పువ్వులు కానీ తమలపాకు నీళ్ళు నింపండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ పూజా ద్రవ్యాన్ని ఒకసారి నీళ్ళు చల్లండి, ఒక్కసారి దేవుడి మీద చల్లండి, మీ పైన చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మాన సంప్రోక్ష్య. ఓం గణపతికి నమస్కారం చేసుకోండి. రెండు అక్షంతలు అక్కడి నుంచే మీరు వేసి నమస్కారం చేసుకోండి. చెప్పండి ఒకసారి. ఓం అయమ్మ అనండి ఒకసారి. అందరి చేతులు జోడించేసి స్వామికి ప్రార్థన చేసుకోండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మీరు ఎలాంటి కార్యం తలపెట్టినా కూడా దిగ్విజయంగా కొనసాగేటట్టు మళ్ళీ సంవత్సరం వరకు స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. అక్షంతలు స్వామి మీద వేసి నమస్కారం చేసుకోండి. లేదంటే మీ ముందర నుండి పసుపు గణపతి మీద వేయండి. ఓం దేవీం వాచమంత్రేవాస్తాం విశ్వరూపాం పశువో వందే సానో మంత్రే మోర్జంధానాథే నర్వాగస్మాన్ నృభయం ముహూర్త సుముహూర్తోస్తు. ఒక్కసారి స్వామిని ప్రార్థన చేసుకొని శివుడికి మంచి నమస్కారం చేసుకోండి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భవానీ చంద్రమౌళీశ్వర స్వామినః ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం పరయ్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం కృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయంకాల పఠేన్నర సప్త జన్మ దరిద్రోహం స్మరణేన వినశ్యతి. ద్వాదశ జ్యోతిర్లింగాలకు గణపతికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. మీ కులదేవతకు, మీ గ్రామ దేవతకు, మీ ఇష్టదేవుడికి, మీ మాతాపితలకు ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం లంకాయాం శాంకరి దేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంగళాదేవి చాముండా క్రౌంచపట్టణే ఆలంపురాం జోగిలాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపుర్యాం మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళం పీఠికాయాం బృహతిక ఓఢ్యానాం గిరిజాదేవి మాణిక్య ద్రాక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యంతు విశాలాక్షి కాశ్మీరే సరస్వతి పీఠాన్ అక్షతహితాం దుర్లభాం యజ్ఞాభిరాం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠాలకు, ద్వాదశ జ్యోతిర్లింగాలకు స్వామికి నమస్కారం చేసుకోండి. అన్ని రకాలు కూడా శుభాలు కలగాలని చెప్పి స్వామిని కోరుకొని నమస్కారం చేసుకోండి. ఒకసారి చెప్పండి. సప్త అశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపత్ర ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. పద్మిని ఉషా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. సూర్యునికి నమస్కారమే సంస్కారం కాబట్టి ఆ సూర్యనారాయణకి మనస్సులో మంచి నమస్కారం చేసుకోండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ నవగ్రహ దేవతాభ్యో నమః. అక్షంతలు ఒకసారి నవగ్రహాలకి అక్షంతలు వేయండి. ఓం సూర్యాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బృహస్పతే నమః, ఓం శుక్రాయ నమః, ఓం శనేశ్వరాయ నమః, ఓం రాహవే నమః, ఓం కేతవే నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః, ఓం నిరుతయే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయవే నమః, ఓం కుబేరాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం ఊర్ధ్వపురుషాయ నమః, ఓం పృథివ్యై నమః. ఇంద్ర అగ్ని యమ నిరుతే వరుణ వాయవ్య కుబేర ఈశాన్య అష్టదిక్పాలక దేవతాభ్యో ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. స్వామి యొక్క అనుగ్రహం చేత మీ మీ గృహం లోపల ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా అని చెప్పి వాస్తునారాయణ స్వామికి మంచిగా నమస్కారం చేసుకోండి. వాస్తాత్పదే ప్రతిజావారస్మాన్ అరమేవోపవామహే యత్తేవహే ప్రతన్నోస్మిన్ చన్న ఏహత్పదే శంకరస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. వాస్తునారాయణ స్వామి దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ఒక్కసారి చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మంచి లక్ష్మి కటాక్షం ఉండాలని చెప్పి మీ వ్యాపారము, మీ ఉద్యోగము అన్ని రకాలు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత మూడు పువ్వులు ఆరు కాయలు ఉండాలని చెప్పి స్వామికి ప్రార్థనాపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఓం అనుహవం పరిహవం. ఒక అమ్మ ఓం తచ్చన్యోరావణీమహే గానం విజ్ఞాయ గానం విజ్ఞమరే దేవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాటిపేడిజం షణ్ణాస్తుపదే శంచస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక్కసారి కలశమును స్వామిని ముట్టుకొని స్థాపించినట్టుగా స్వామికి నమస్కారం తీసుకోండి. అక్షంత వేసి ఓం గృహావై ప్రతిష్టా సూక్త, అందరూ ఆయన ఒక్కడు చేస్తున్నారు. గృహావై ప్రతిష్టా సూక్త ప్రతిష్ట ఏషా ప్రతిష్ఠ ఉత్తమా ప్రతిష్ఠ ప్రాణేన శనితే పునః పరస్పాటికో ప్రాణ విహనో దేవోగం జ్యోత్పశ్యేమ సూర్యముచ్చరందమనమదే మృడయాన స్వస్తి. సర్వమంగళ శరీరేభ్యో యావద్భూతామిత ప్రభావం తిరునాసాత్ మహాలక్ష్మీం సాక్షాత్ మహిషవర్ధినీం వరసిద్ధి విఘ్నేశ్వర స్వామినే నమః. స్థాపయామి, పూజయామి. అక్షంతల పూలు చేతిలో పట్టుకోండి. నేను ఒకసారి స్వామి యొక్క ఆ యొక్క ప్రార్థనాపూర్వకంగా స్వామి యొక్క శ్రీ సూక్తం చదువుతున్న అందరూ శుభంగా నమస్కారం చేసుకోండి. అందరూ కూడా అమ్మవారికి ధ్యానం చేసుకోండి. ఓం హిరణ్యవర్ణాం మరణీం సువర్ణరజతస్సజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం గామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీ పద్మజే శేర్మా దేవీ జగదాం కాం సోస్మితాం హిరణ్య ప్రాకారామార్ధ్రువాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేస్థితాం పద్మవర్ణాం దాగోపయే శ్రియం చంద్రాం ప్రభాసాం యటసాం జలంతీం శ్రియం లోకే దేవజుష్టామధారాం తాం పద్మినీం శరణమహం ప్రపంచే లక్ష్మీర్మే సత్వాం త్వాం మృడే ఆదిత్య వర్ణేన ప్రసారజాతో వనస్పతి సవృక్షో బిల్వః తస్య ఫలాని తమనాంత మాయాంతరాయా చ వాక్యా లక్ష్మీర్మాం దేవసగ కీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతాస్మి రాత్ర్యస్మిన్ కీర్తివృద్ధిం దదాతి మే శుచిభాషాబలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాథయామ్యహం అభోధిమదుల్చాత్ సర్వాన్ మే గృహాత్ గంధద్వారాం తరాదర్శాం నిత్యపుష్టాం గృహీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిమోపక్వయేస్యం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే లస్యతు మనసక్కామభాగోతిం ఆచస్సత్రిధీమహి పశూనాగం రూపమన్నస్యామహీశ్యతాం విగః కర్తమేన ప్రజా భూత్వా మహిసంభవ కర్తమా శ్రియం వా శైవేగ్రే మాతరం పద్మమాలినీం ఆపస్సజంతు సిద్ధాని చిక్లీతవసమే గృహే దేవి మాతరం శ్రియం వా శైవే కులే ఆరిత్రాణ్యకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆరిత్రాన్ పుష్కర్ణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం ప్రజామనీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదాస్వాశ్వాన్ వింధేయం పురుషానహం యశిషు ప్రేదా భూత్వా జుహదాయాద్యమన్వహం శ్రియం పంచదశ శ్రీకామస్సంజవేద్ ఆనందకర్తమచ్చేవా చిక్రీదేతి సదా హృదయస్థే స్వయం పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మఊరు పద్మాక్షి సంభవే త్వమాం భజస్వ పద్మాక్షీన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోధాయి ధనదాయి మహాధనే ధనం మే జగదాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయేత్. పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశ్వాజావిఘోరం ప్రజానాం భోజం ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం సౌర్యో ధనం వసో ధనమింద్రభద్రైవర్ణం ధనమశ్రుతే వైనతేయం సోమం సోమం పురుత్రః సోమం ధనస్య జామిన మహ్యం దదాతి సోమని లలాభ నజమాత్సర్యో న క్రోధో నాశుభామనే భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్స వర్షంతు దేవి భావనే దివో ప్రసంజితః రోహంతు సర్వబీజాన్యాయవద్బ్రహ్మజ్యోతిః. పద్మప్రియే పద్మ పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి స్వాహ. యాసా పద్మాసనస్థాం విపులఘటీం పద్మపత్రాయతాక్షే గంభీరావర్తనాభే స్తనపర్ణశుభ్రవస్త్రోత్తరీయాం లక్ష్మీ దివ్యేర్గజేంద్రే స్థాపితైః హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. వరాం భూపార్వే రుద్రాం గణిర్వందేం కమలాసనస్థాం బాలార్కకోటినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు శివోం. మీ కులదేవతకు మంచి నమస్కారం చేసుకొని మంచి లక్ష్మీ కటాక్షం ఉండాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామి, సిద్ధి ఆయన భార్య, బుద్ధి ఆయన భార్య. ఈ రోజు వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వరాలు ఇచ్చేటువంటి స్వామిగా ఈ రోజు మనమందరం కూడా పూజా కార్యక్రమం జరుపుకుంటాం కాబట్టి స్వామికి మంచి లక్ష్మీ కటాక్షం ఉండాలి. మీకు అన్ని రకాలు కూడా ఆయురారోగ్యాన్ని నమస్కారం చేసుకొని ఆ పుష్పాల అంశం స్వామి దండం పెట్టండి. వరసిద్ధి విఘ్నేశ్వర స్వామినే నమః. ప్రార్థనాపూర్వక ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఒక్కసారి అమ్మ ఆ స్వామి మీద పంచామృతం చల్లండి ఒకసారి తమలపాకుతోని. ఓం ఆప్యాయస్వ సమేత విశ్వతస్వముష్మ్యం భవావ.
ఓం తదిక్రావరుణోఘాటవిష్ణురస్య వాజినః సురభినో ముఖాకరద ప్రాణాయోగం హితార్షతో నమః శంభవే చ మయో భవే నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ నమః శివతరాయ చ. కొద్దిగా పసుపు కుంకుమ మీ దగ్గర ఉన్న గణపతికి వేసినా సరే మీకు అనుకూలంగా ఉంటే ఒక పువ్వు కట్టించేసి అక్కడ వేసేయండి, నమస్కారం చేసుకోండి. గంధస్యోపరి అలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. సుమంగళేర్య ద్రవ్యాణి సమర్పయామి. సుద్రవ్యాణి సమర్పయామి. స్వామికి మంచి నమస్కారం చేసుకోండి. పట్టు వస్త్రాలు కట్టించి స్వామికి కుంకుమార్చన కనిపించి పుష్పాలంకరణ చేసినట్టుగా బంగారు పుష్పాలతో అర్చన చేసినట్టుగా స్వామికి మంచి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా శ్రీమాత్రే నమః నమస్కారం చేసుకోండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞ శ్రీమత్సింహాసనేశ్వరి చిరగిరికుండల సంభోద దేవకాంత సంచుత ఉచ్చత్వాన్ సహస్రావ చతుర్పాహ సంహిత రాగస్వరపాషాఢ్య క్రోధాకార విశోజ్వల మనోరూపేషు కుదండ పంచదన్ మంత్రసాయక నిజారుడ ప్రభావుర మధ్య బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగ సౌగంధి కలశత్తుద కురువింద మణిశ్రేణి కనకకోటి అష్టమి చంద్రభ్యాజ దళిత కలశోభిత ముఖచంద్ర కళానామ మృగనాభేటిక వదనస్పర మాంగళ్యాఘృతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరిమహాచరణి నామలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతిస్కారి నాసాభరణవాసున కదంబ మంజరి గుప్త కర్ణపూర్ణ మనోహర తాటంకయుగ విభూత మండల పద్మరాగ శిరాదర్శి పరిభావిక పోలభ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః. ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అనండి. చింతామణి గృహంతస్థ శివ స్వాధీన వల్లభాయై నమః. రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వర్యై నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః. అమ్మవారికి నమస్కారం. అందరూ కూడా మీరు దీర్ఘ సుమంగళిలో కుంకుమ అలంకరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః. వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. అందరు కొబ్బరికాయ చేతిలో పట్టుకుని కంకణాలు పెట్టుకోండి, కొబ్బరికాయ కొట్టండి. ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అమ్మ, దారం.